గట్టిగా చెప్పండి.
132 మెంబర్స్ పెట్టినా ఇప్పుడు కౌన్సిల్ కోసము.
చెప్పండి.
ఏమి తీసుకోలేని అడగడంలే. ఇప్పుడుండే వర్కర్స్ ని ఏ వార్డుకి ఎంతమంది డివైడ్ చేసామో అడుగుతున్నాం. మీకు పోయిన మీటింగ్ లో కూడా ఇదే అడిగినాం, ఇంతకుముందు కూడా అదే అడిగినాం. ఈ మీటింగ్ అడుగుతాం, నెక్స్ట్ మీటింగ్ ఇదే అడుగుతాం. కానీ మీరు చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే నెక్స్ట్ సబ్జెక్ట్కి పోదాం.
ఏమడుగుతున్నారు?
డేటా ఉంటుంది, ఏ డివిజన్లో ఎవరు పనిచేస్తారో ఆ డేటా చదివి వినిపించండి.
వర్కర్స్ ప్రాబ్లం చాలా ఉంది ఏరియాలో మాకైతే. శానిటేషన్ విధంగా అయితే చాలా అధ్వానంగా ఉంది.
అది వినిపించండి ఫస్ట్. వినిపించిన తర్వాత ఏదైనా ఉంటే.
వర్క్ చేస్తుందా మేడం? ఇంకోటి తీసుకోండి.
గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ, సారు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి మన ఆహ్వానాన్ని మన్నించి మన కౌన్సిల్ మీటింగ్కి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ
స్టేషన్ పోయి అడగండి సార్, ఉన్నారు కదా, స్టేషన్ పోయి అడగండి, వాళ్ళు రెడీగా ఉంది సార్. నగరంలో ఎక్కడ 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 బాగుందో చెప్పండి సార్. శానిటేషన్ మీ గుండె మీద చేసుకుని చెప్పండి. నగరంలో శానిటేషన్ చూడాల్సిన బాధ్యత ఉండాలి. మీ డివిజన్ ఒకటి చూసి, మీ డివిజన్ ఒకటి చూసి మిగతా వదిలేయకూడదు. అన్ని డివిజన్లు కూడా ఉండాలి అట్లే. కార్మికులు లేరు, కార్మికులు ఉన్నారు కదా.
అధ్యక్ష
ఒక వెహికల్ తీసుకున్నారు, అవి ఏమైనాయి?
స్వామి,
అవి ఏమైనా దానికి ఊరికే భారీ పే చేస్తున్నారు. నెలలో వారం రోజులు పనిచేయవు, నెల నెల భారీ పే చేస్తున్నారు దానికి.
లక్ష్మీరెడ్డి గారికి కళ్ళు కనపడకపోతే ఎవరు బాధ్యులు కాదు. స్వామి, నువ్వు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం ఉంది. ఏ ఒడు కూర్చో, నువ్వు మాట్లాడింది నువ్వు చెప్పేది నువ్వు.
స్వామి కాదు కాదు కాదు, నీకు అది కళ్ళతో చూసే చెప్తాను.
అదే మాట్లాడుతున్నారు అన్నిటికీ. మా వాయిస్ కూడా వాళ్ళే మాట్లాడుతుంటే నువ్వేమన్నా చెప్తాను, చెప్తా కూర్చోండి ఒక నిమిషం.
అధికారులు సహకరించలేదు, అధికారులు సహకరించాలి కదా, సహకరించాలి కదా అధికారులు.
వాళ్ళే మాట్లాడతారా ప్రతిదీ? కోఆప్షన్ అంటే చెప్తా అడగండి, ప్రజల ముందు పెట్టండి.
ఎందుకులే స్వామి, ఎవడో మాట్లాడితే ఎందుకుంటారు?
ఊరికే మనం మైక్ తీసుకొని మాట్లాడేది బాగలే.
ఎందుకు ఎవరు మాట్లాడాలి? మాట్లాడాలి మనం. బుద్ధి లేని వాడు మాట్లాడితే ఎట్లా మాట్లాడతారయ్యా?
ఏందో నా పని ఎవరు చేస్తున్నారు, ఏం జరిగిందని మాట్లాడండి.
ఎట్లా మాట్లాడతారు? బుద్ధి లేని వాడు.
ఊరికే ఇష్టానుసారం పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు.
నేను చెప్పింది నేను మాట్లాడేదానికి ఎవరికి లేదా?
ఈడ మీ వార్డులో ఏముంది, మా వార్డులో ఏముంది, పక్కన కోపం ఎన్ని వార్డులు ఉంటారు ఆగండి.
ఏ లేదా? ఏం లేదా మాట్లాడేకి? ఏ వాడు మాట్లాడితే కాదు. మాట్లాడుకున్నారా? అది ఇంటి ముందు ఎన్నిసార్లు ఎత్తింది ఆమె? ఏందైపోయింది? ఎన్నిసార్లు? ఒక్కడి 100 సార్లు కబ్జా అయింది, కబ్జా అయింది పార్కు దగ్గర అని చెప్తాను. పార్కు దగ్గర కబ్జా కాలేదా స్థలము? దాని గురించి మాట్లాడే మళ్ళా కుక్కలు ఒకటే మాట్లాడతారు, కుక్కలు ఒకటేనా ఉండేది?
కాదు సార్, లక్ష్మీ స్వామి, స్వామి స్వామి, నేను చెప్తానండి, మీరు ఇంత జనం మనం కార్పొరేట్లు ఉన్నాము, మన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు వచ్చినారు.
కుక్కలు మేలయ్యా వీడికైనా మనకంటే.
మీరంతా ఎంత ఉంటే మీ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, ఎత్తిగా ఎవరు మాట్లాడతారు? మీ సబ్జెక్ట్ మా కోట 30 వార్డులు తిరుగుతాడు, ఎవరు తిరుగుతారు పక్కన ఓటుతానే.
నేను ఆయన పొగుడుతానయ్యా, ఆయన పొగిడితే వేరే వాళ్ళు కొలికేందుకు? ఏమది న్యాయమేనా అది?
మీరు
మనం మళ్ళా పెడదాం ఎలక్షన్.
స్వామి.
సార్.
అధ్యక్ష, అంటే మనము మన స్థలాన్ని మనం చేసుకోవాలా లేదా అధ్యక్ష?
ఆ సబ్జెక్ట్ మాట
మనం ఎందుకు ఊరికే ఉంటాం? మనకు చేతగాని వైఖరా ఏమైనా? ఎప్పుడు అధ్యక్ష? ఎప్పుడు అయిపోయా? మన పాలకవర్గమే, మన పాలకవర్గం చేతగాని అనిపించుకుంటా ఉన్నాం మనము.
ఈ వర్కర్స్ మీటింగ్ క్లియరింగ్ తర్వాత మాట్లాడదాము. ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఆయన చదివి వినిపిస్తారు. గారు చదివి వినిపిస్తారు. ఒకసారి ఏ డివిజన్కి ఎంతమంది ఉన్నారో కూడా చదివి వినిపిస్తారు. లిస్టు తీసు అమ్మా ఎంహెచ్ గారు
అధ్యక్ష. ఒక నిమిషం అధ్యక్ష, ఇదివరకు వాళ్ళ వాళ్ళ పరిధిలో తిరుగుతున్న అధ్యక్ష, కార్పొరేటర్లు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఎందుకంటే దాదాపు కరోనా సంబంధించి వర్కర్లు వెనక్కి పంపాలి అనుకున్నప్పుడు ఆ రోజు కమిషనర్ వర్కర్లు తీసుకునేదానికి వీలు లేదు అని కమిషనర్ అదే వేదిక మీద చెప్పడం జరిగింది. అదే వేదిక మీద ఒకరిద్దరు బరువు అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మనందరి ఆమోదంతో కరోనా వర్కర్స్ 70 మందిని కూడా మనం తీసుకున్నాము. ఆ రోజు అందరూ ఇదే వేదిక మీద ఇక్కడి నుంచి నేను మాట్లాడడం జరిగింది. ఆ కరోనా వర్కర్స్ కూడా మనం తీసుకున్నాం. 88 మంది మనకు ఎక్కువ వచ్చారు అధ్యక్ష. అన్ని మున్సిపాలిటీలు వెనక్కి పంపించారు. ఒక్క నగరపాలక సంస్థలోనే ఆ రోజు మనం తీసుకున్న చర్య అది. మనందరూ కూడా ఎక్కువ మంది వర్కర్లు రావడం జరిగింది అధ్యక్ష. అలాగే ఏదైతే గార్బేజ్ వర్కర్స్ సంబంధించి గార్బేజ్ వర్కర్స్ 34 మంది వెనక్కిపోతూ ఉంటే వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ మనం తీసుకొని వాళ్ళకు వేరే రకమైన సౌకర్యం ద్వారా ఈరోజు అదనంగా 34 మందిని కూడా మనం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దాదాపుగా ఇంకొక విషయం ఇక్కడ నేను ప్రస్తావించాల్సుకున్నాను. మొదటి మీటింగ్ నుంచి ఈ రోజు మీటింగ్ వరకు నేను ప్రతి సందర్భంలో కూడా చెప్పే అధ్యక్ష, నగరపాలక సంస్థలో 13 ట్రాక్టర్లు అనవసరంగా 13 ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ 13 ట్రాక్టర్లకు సంబంధించి 54 మంది వర్కర్లు బయటకు వస్తారు. ఆ వర్కర్లు బయటకు వస్తే ప్రతి డివిజన్కు అదనంగా ఒక 15 డివిజన్లకు వర్కర్లు తక్కువ ఉన్నారు. ఒక్కో డివిజన్కి ఇద్దరు ముగ్గురు అవుతారు. ఆ రకమైన చర్యలు తీసుకోమంటే అబద్ధం. సంఘం శ్రీనివాస్ గారు అయితేనేమి, మూర్తి కమిషనర్ గారు అయితేనేమి, ఇంకొక ప్రజాప్రతినిధి అయితేనేమి దాన్ని అడ్డుకున్నారు అధ్యక్ష. కాదు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు వాళ్ళ శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. అంతేగాని ఒకరి మీద ఒకరు వాళ్ళేం తిరగలా వీళ్ళేం తిరగలా అనేది కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని లోపాలుంటే డైరెక్ట్గా కూడా మాట్లాడినాం. కంపోస్ట్ యార్డ్లో లోపాలుంటే డైరెక్ట్గా మాట్లాడినాం. కుక్కల్లో లోపాలుంటే డైరెక్ట్గా మాట్లాడినాం. ఆలం క్లోరిన్లో 1,20,00,000 రూపాయల్లో డైరెక్ట్గా మాట్లాడినాం. తర్వాత చెత్తలో అన్ని సందర్భాల్లో కూడా మనం వ్యతిరేకించాము. ఎన్నో అవినీతి అక్రమాలు జరిగితే ఈరోజు మాట్లాడడం జరిగింది. అవన్నీ ఈరోజు సమర్థించిన వ్యక్తులు కూడా చాలామంది వేరే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నది ఏంటంటే ఈ 130 మంది వర్కర్లు కానివ్వండి, అదేవిధంగా ఈ పక్క 13 ట్రాక్టర్లు కూడా రద్దు చేస్తే 50 మంది వర్కర్లు వస్తారు. వాళ్ళందరినీ కూడా మొత్తం ప్రతి డివిజన్కు పంచమని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష.
చదివి వినిపించండి, తర్వాత మళ్ళీ కావాలంటే కాపీస్. 50 డివిజన్స్కి
అది కౌన్సిలింగ్ లో కూడా అడిగినాం సార్, వీళ్ళు ఏం చేయరు సార్. ఇప్పుడు చేసినట్లుగా నెక్స్ట్ కౌన్సిలింగ్ వచ్చే లోపల మాకు ఒక పేపర్లో ఇవ్వండి సార్, అది రాయండి.
కమిషనర్ గారు మీరు సమాధానం చెప్పాలా?
ఒక్క నిమిషం అని రెండోది సార్, సార్ రెండోది సార్, ఎమ్మెల్యే సార్, నా డివిజన్లో ఈద్గా మొత్తం కాంపౌండ్ వాళ్ళు పోయింది సార్.
అనిల్, దానికి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడేది మాట్లాడి,
ఈద్గా కాంపౌండ్ మొత్తం పోయింది sir. Muslims burial ground sir, పందులు పోతున్నాయి సార్.
అతను మాట్లాడి అతను లైన్ ఉంది, మాట్లాడేది నువ్వు అందరికి పోయేదానికి వచ్చేట్లా.
ఇంతవరకు జరగలేదు సార్. అనిల్, మా బాధ మాకు ఉంటుంది, వాళ్ళు ఏం చేశారో సార్ వాళ్ళందరికీ తెలుసు.
సో నువ్వు విషయం మాట్లాడు, మాట్లాడు.
ఇప్పుడు చెప్పాల్సింది చేస్తారని చెప్పి అడుగుతున్నాను. అవి ఏమి జరగలేదంటే మేము అడిగినట్టు చేయమని అడుగుతున్నాము. ఏమి జరగలేదు అంటే వాళ్ళకు కూడా తెలుసు ఏం చేసినారు అనేది.
కూర్చో కూర్చో అనిల్, కూర్చో ఒక నిమిషం. అనిల్ అనిల్ కూర్చో.
రెండు చెప్తారు వాళ్ళే.
మీరు సర్కిల్ వైజ్ కాదు, డివిజన్ వైజ్ ఇవ్వండి. వాళ్ళ డివిజన్ లో ఎవరు వెళ్తున్నారు వాళ్ళకని కావాలి కదా కార్పొరేటర్లకి. డివిజన్ వైజ్ కౌన్సిల్ అయిపోయే లోపల ప్రింట్అవుట్ తీసేసి కార్పొరేటర్లకి ఇచ్చేయండి. వాళ్ళ డివిజన్ లో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు వాళ్ళ రేపు పొద్దున పర్సూ చేయడానికి ఉంటుంది కదా.
చదివి వినిపించండి.
నారాయణ నవ్వని పరిస్థితి నీకు బాగుందా?
అనిల్, అధ్యక్ష, నాకు తెలిసిన వాళ్ళు అధ్యక్ష,
ఏమయ్యా కౌన్సిల్లో ఎందుకు మాట్లాడకూడదు? రాజ్యాంగం లేదా? చెప్పండి మేయర్ గారు, మీరు చెప్పండి.
అధ్యక్ష,
మీరు ఎందుకు నాకు చెప్పండి. నేను ఒకటి పర్మిషన్ తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవడో చెప్పిన అడగండి.
అధ్యక్ష, నేను చెప్తా ఒక నిమిషం అధ్యక్ష. కౌన్సిల్ సలహాదారులే అధ్యక్ష, మాకు తెలియదు ఏదైనా సబ్జెక్ట్.
నాకు ఎట్లా చెప్తారు చెప్పండి. ఎట్లా చెప్తారు? ఎట్లా మాట్లాడతారు?